నమస్తే తమ్ముడు.
సో రీసెంట్ గా రోజా గారు మీడియా ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును,
జనసేన పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా చిల్లర వెధవలు, అమ్మాయిల్ని వాడుకొని వదిలేస్తారని చెప్పేసి అరవ శ్రీధర్ గారి ఇష్యూ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఈ స్టేట్మెంట్ కి మీరు అగ్రీ చేస్తారంటారా?
ఇప్పుడు రోజా మేడం గారు గతంలో ప్రజాక్షేత్రంలో ఉన్నారు, ప్రస్తుతం కూడా మాజీగా ఉండొచ్చు.
ఉమ్,
జనాలు అన్నప్పుడు మంచి ఉంటే చెడు ఉంటారు.
ఉమ్,
అందరినీ కలిపి అలా అనడం అనేది ప్రత్యేకంగా జనసేనను వాళ్ళని చాలా పొరపాడుతున్నాం.
ఉమ్, ఉమ్,
మరి అట్లా అహంకారంతో పూరితమైన మాటలు మాట్లాడడం అనేది చాలా తప్పు. రోజా మేడం గారు, మీరు ఒక హోదాలో ఉండి వచ్చిన వాళ్ళే, అన్ని చూసిన వాళ్ళే.
ఉమ్, ఉమ్,
ప్రత్యేకంగా జనసేనను, జనసేన పార్టీ వాళ్ళను అవమానించడం, అట్లా మాట్లాడడం అనేది చాలా తప్పు.
ఉమ్,
ఈ యొక్క మాటను మీరు వెనక్కి తీసుకోండి.
ఉమ్,
రాజకీయాలు ఉన్నాక వ్యక్తిగత ఉండొచ్చు, అవి ఉండకపోవచ్చు, కానీ అందరూ చిల్లరగా అనే మాట మాత్రం చాలా తప్పిదామండి.
ఉమ్, ఉమ్,
మీరు చాలా తప్పుడు మాట అది.
ఉమ్, ఉమ్.
దయచేసి మీరు ఆ మాటను వెనక్కి తీసుకోండి. క్షమాపణ చెప్పాలి మనస్ఫూర్తిగా.
అన్న, ఇప్పుడు ఓన్లీ కూటమి వాళ్ళే కాకుండా వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా ఆ పార్టీ పతనం అవ్వడానికి రోజా గారు ఆమె మాట్లాడే మాటలు ప్రధాన కారణం అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. దానికి మీరు ఒప్పుకుంటారా?
అది ఖచ్చితం అండి, హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్,
ఆ రోజా మేడం గారు ఎవరిని గెలిచిన తద్వారా తద్వారా ఏమవుతుందంటే వాళ్ళు ఓడిపోవడం లేకుండా వాళ్ళకి ఏదో జరిగిపోవడం అనేది ఒక అపశుభంగా మారిపోతుంది.
ఉమ్, ఉమ్,
గత మళ్ళీ రావాలన్నా కానీ ఆ రోజా మేడం గారు కలవకండి.
ఉమ్,
ఒకవేళ కలిస్తే మాత్రం ఇక అంతే సంగతులు, మీకు అందరు చూసే ఉంటారు.
ఉమ్, ఉమ్.
అది పరిస్థితి.
అన్న, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మళ్ళీ పుంజుకోవాలంటే రోజా గారు అండ్ పేర్ని నాని గారు అంటే ఇలాంటి వాళ్ళని దూరం పెడితేనే అది సాధ్యమవుతుందని మీరు అనుకుంటున్నారా?
జగన్మోహన్ అనే కాదండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దేవుళ్ళు లాంటి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు.
ఉమ్, ఉమ్,
ఆయన ఉన్నంత వరకు ఆయన చేసే మంచి పనుల ముందే మళ్ళీ ఏ పార్టీ కూడా ముందుకు రాదు, రాకూడదు కూడా.
ఉమ్, ఉమ్. అంటే చాలా మంది చాలా స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తున్నారు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో సీఎం గా మళ్ళీ జగన్ గారే వస్తారు అని చెప్పేసి.
అవన్నీ అపోహలండి.
ఉమ్,
ఇప్పుడు ప్రభుత్వం మంచి పనులు చేస్తుంది, జనాలకు అందుబాటులో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఉన్న సమస్యను రాత్రి రాత్రికి తీరుస్తున్నారు.
ఉమ్,
రోడ్డు కావాలన్నా కానీ ఎవరు అడిగినా కానీ తక్షణమే ఆ సమస్య పైన ఆలోచన చేసి పరిష్కరిస్తున్నారు.
ఉమ్,
అంతకుమించి అంతకన్నా మంచి నాయకుడు ఆంధ్రప్రదేశ్ దొరకడం అనేది వాళ్ళ అదృష్టం.
ఉమ్. అంటే ఇది ఏదో వచ్చిన కొత్తలో వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి ఈ విధంగా చేస్తున్నారు, ఫైవ్ ఇయర్స్ మాత్రం చెయ్యరు అని చెప్పేసి అంటున్నారు.
లేదండి, ఆయన పవన్ కళ్యాణ్ గారు సినిమాలు ఉన్నా కానీ బయట ఉన్నా కానీ ఆయన చేస్తున్న కొన్ని కార్యక్రమాలు చాలా ఉన్నాయి, మీరు అందరు చూసే ఉంటారు. ఇప్పుడు అయ్యే ప్రజలకు రాజకీయంగా తొందరగా చేస్తున్నారు అంతే.
ఉమ్. ఓకే అన్న, ఓవరాల్ గా రోజా గారి నోటి దురుసుకి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఇక నోరు దురుసు కంటే ఇప్పుడు మనం మహిళ కాబట్టి మనం గౌరవించే చెప్తాం, మార్చుకోమ్మ పద్ధతి, అది మంచి మాటలు కావు.
ఉమ్, ఉమ్,
సమాజంలో ఉంటున్నాం, ప్రజాక్షేత్రంలో ఉంటున్నాం, అన్నిట్లో ఉంటున్నాం. ఇకనైనా అలా అటువంటి పదాలు వాడకుండా ఉంటే మంచిదమ్మా, అంతే.
ఉమ్.
మీకు ఒక సూచన చెప్తున్నాం అంతే.